15 లక్షలు ఇచ్చి బాబుని తీసుకెళ్ళారు.
నిన్న 15 లక్షలు బొక్క పెట్టావుగా గుండు బాస్.
క్యాష్ కొట్టు, బాబును పట్టు. ఏంది తర్వాత?
అది అది పాత బొక్క.
అది పాత బొక్క.
Ready ready ready.
Ready, rolling, action.
Balance amount 15 లక్షలు ఇచ్చి బాబుని తీసుకెళ్ళారు.
నిన్న 15 లక్షలు బొక్క పెట్టావుగా గుండు బాస్.
అది పోతుంది డైలాగ్.
క్యాష్ కొట్టు బాబు.
సారీ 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 అన్న. రెడీ.
క్యాష్ కొట్టు బాబు.
Rolling, action.
Balance amount 15 లక్షలు ఇచ్చి బాబుని తీసుకెళ్ళారు.
నిన్న 15 లక్షలు బొక్క పెట్టావుగా గుండు బాస్.
క్యాష్ కొట్టు.
క్యాష్ కొట్టు.
బాబుని పట్టు.
నేను లీడ్ ఇచ్చేసాను.
అమ్మమ్మ.
రెడీ.
అంతే అంతే.
ప్రాంప్టింగ్ ప్రాంప్టింగ్ అసలు రెడీ. కొంచెం లేట్ అయినా పర్లేదు, ప్రాంప్టింగ్ అలవాటు చేసుకో. నానా.
నాన్నగారు అమ్మ కావాలి.
అయ్యో.
మీరు తీయండి సార్.
మీరు కానీ కానీ చెప్తాను.
Rolling, Action.
ready.
Balance amount 15 లక్షలు ఇచ్చి బాబుని తీసుకెళ్ళి.
నిన్న 15 లక్షలు బొక్క పెట్టావుగా గుండు బాస్.
క్యాష్ కొట్టు, బాబును పట్టు.
అది పాత బొక్క.
కదా?
వీడు మంచి యాక్షన్ చేస్తుంది సార్.
రెడీ నాన్న.
రెడీ.
అదిగో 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 అచ్చుడు అదిగో సర్పంచ్ అన్న, అదిగో, సర్పంచ్.
యాక్షన్.
అదిగో.
బ్యాలెన్స్ అమౌంట్ 15 లక్షలు ఇచ్చి బాబుని తీసుకెళ్ళి.
నిన్న 15 లక్షలు బొక్క పెట్టావుగా గుండు బాస్.
క్యాష్ కొట్టు, బాబుని పట్టు. అది పాత బొక్క.
మరి ఇది
కొత్త బొక్క.
మా బాబుని బట్టి మమ్మల్ని బాగా బాతురుగా గుండు బాస్. ఎందుకు ఇవ్వాలి మీకు?
మొహం కడిగే దగ్గర నుంచి ముడ్డి కడిగే వరకు మొత్తం 15 లక్షలు.
ఎవరికి అడగమన్నారు? ఎవరికి అడగమన్నా? అడగమన్నానా?
ఏం బ్రో నోరు లెగుస్తోంది?
అంతే. ఇక్కడ సరే.
ఏం బ్రో నోరు లెగుస్తుంది? స్టార్ట్. రెడీ. అమ్మో.
అదిగో.
మామ కాసేపు పట్టుకో పట్టుకో. రెడీ.
ఇప్పుడు ఎవరిది డైలాగ్?
సార్దే. ఏం రో నోరు లెగిస్తుంది?
ఏం బ్రో నోరు లెగుస్తుంది? ఇక్కడ రా. ఇదంతా ఖాళీ అయిపోతుంది రమ్మా, ఇదంతా ఖాళీ అయిపోతుందేమో.
ఎవరున్నారు? ఎవరు లేరు కదా.
లేరు కాబట్టి మనకు తెలుస్తుంది. అక్కడ నీకు స్క్రీన్లో ఎంత ఖాళీ. అటు ఫ్లవర్స్ వేసిన
నా ప్రేమ్.
టాప్ ఎక్కుతావా? టాప్ ఇక్కడ కటింగ్ సందులో పెట్టారు. కూర్చో కూర్చొని పెట్టు. మాకు ఎదురుగా పెట్టు.
సార్ చెప్పినాక అరే తమ్ముడు అర్థమైంది. జంప్ అవ్వాలంటే
ఇక్కడ కటింగ్ సైజ్ పెట్టుకో, కటింగ్ సైజ్ పెట్టు.
సరే జంప్ వరకు ఇప్పుడు.
టాప్ వద్దు, టాప్ వద్దు, డౌన్.
ఇప్పుడు ఒకసారి ఏం రో నోరు లెగిస్తుంది?
సార్ ఇప్పుడు జంప్ వరకు అర్థమైందక్క.
ఇక్కడ ముడ్డి
జంప్ అవ్వాలంటే జంప్ అంతవరకు.
మొత్తం వెళ్ళిపోతుంది.
ఇంకా అదే డైరెక్ట్ మేడం డైలాగ్. ఇంకా అది
మేడం డైలాగ్. అరే తమ్ముడు.
ఏం బ్రో నోరు లేగుస్తుంది?
అనగానే.